Welcome to N H cooking videos. ఈరోజు వంటకం వచ్చి ఆకుకూర వడలు. ఆకుకూర వడలు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా రెండు కట్లు ఆకుకూర, రెండు పెద్ద ఎర్రగడ్డలు, కొత్తిమీర, కరివేపాకు, రెండు పచ్చిమిరపకాయలు అన్నీ చిన్నవిగా కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి వేసుకోవాలి, ఒక గిన్నెలోకి. చూడండి, ఆనియన్స్ ఎలా కట్ చేసుకున్నానో, సన్న సన్నగా చిన్నవిగా పొడవుగా కట్ చేసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న ఆకుకూర, తోటకూర రెండు కట్టలు వేసుకున్నాను, రెండు పచ్చిమిరపకాయలు, ఒకటిన్నర కప్పు శనగపిండి, కొంచెము జీలకర్ర పౌడర్, అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత సోడా ఉప్పు వేసుకోవాలి. వాటర్ వచ్చి చిన్న టీ గ్లాస్ పడుతుంది. ఎక్కువ వాటర్ వేసుకుంటే అనుకైపోతాయి, మనకి ఆయిల్ పీల్చుకుంటుంది ఎక్కువ. ఇలా అయితే ఆయిల్ ఏం పీల్చుకోకుండా బాగుంటాయి వడలు కరకరలాడుతూ. ఇలా రావాలి ఫ్రెండ్స్, పొడి పొడిగా ఉండాలి కలుపుకునేటప్పుడే మనకు అర్థమైపోతుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత చిన్న చిన్నవిగా వేసుకోవాలి, బాగా ఉడికిపోతాయి. చూడండి ఫ్రెండ్స్ ఎలా వేసుకుంటున్నానో, చిన్న చిన్నవిగా ఇలా వేసుకోండి. ఇలా వేసుకొని వేడి వేడిగా కానీ తింటే, పప్పులోకైనా వర్షం వస్తున్నప్పుడు వేడి వేడిగా కానీ తింటే చాలా టేస్టీగా ఉంటాయి. మా సైడ్ అయితే, నెల్లూరు సైడ్ అయితే ఇవి ఆకుకూర బోండాలు అట్లా అంటాం మేము. ఇక్కడ రాయలసీమ స్టైల్ ఆకుకూర వడలు అంటారు. మీ ఊర్లో వీటిని ఏ పేరుతో పిలుస్తారో మీరు కామెంట్ రూపాన కామెంట్ చేయండి. నా ఆకుకూర వడలు మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.